మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు, బాగా మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చాడా? ఇది ఒక ప్రభుత్వ విధానమా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది.
ఇప్పుడు జగన్ గారు అమ్మఒడి అని ఒక స్కీమ్ తీసుకొచ్చారు. దాని వెనకాల చాలా ఇన్ డెప్త్ కాన్సెప్ట్ ఉంది. ఒక చిన్న టీ షాప్ లోనో ఎక్కడో పిల్లలు పనిచేస్తుంటారు, 20 రూపీస్ కి 100 రూపీస్ కి చాలా తక్కువ తక్కువ వేజ్. అలాంటి వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అనేది first of all highly impossible. ఎందుకు అని అంటే ఈవెన్ ఆ 100 రూపీస్ వస్తే తప్ప వాళ్ళు అక్కడ సర్వైవ్ అవ్వలేరు. తన తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు అందరూ అదే టీ షాప్ లోనో ఎక్కడో అదే లో వేజ్ ఇన్కమ్ లోనే సెటిల్ అయిపోతారు. వాళ్ళకి గ్రోత్ అనేది ఉండదు. ఇప్పుడు జగన్ గారి ఐడియా ఏంటంటే, ఆర్ ఆలోచన ఏంటంటే, ఫస్ట్ థింగ్ వైఎస్ఆర్ గారు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి ఆల్మోస్ట్ ఎంతో కష్టపడి మీరు కానీ ఇంటర్ పాస్ అయ్యి గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చినప్పుడు free education was provided in the sense like వాళ్ళు రియంబర్స్ చేసేవారు ఫీజుని. అది ఒక స్టెప్. బట్ ఇంటర్ వరకు రావాలి అని అంటే ఎంత స్ట్రగుల్ ఉంటుంది ఒక మిడిల్ క్లాస్ పర్సన్ అది హైలీ అన్ఇమాజినబుల్. అలాంటి సిచ్యువేషన్ కూడా అబ్జర్వ్ చేసి జగన్ గారు ఏం చేశారంటే అమ్మ ఒడి అని చెప్పి ఒక స్కీమ్ తీసుకొచ్చారు.
నా 3648 కిలోమీటర్లు సాగిన నా పాదయాత్రలు ఆ ప్రతి తల్లి కష్టాన్ని చూశాను. నేను ఉన్నాను అని చెప్పి ఆ ప్రతి చెల్లెమ్మకు చెప్పాను. చెప్పిన ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈ అమ్మఒడి అనే పథకాన్ని అమలు చేస్తా ఉన్నాము అని సగర్వంగా తెలియచేస్తా ఉన్నా.